రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జరగబోయేటటువంటి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలకు సంబంధించి అటెండ్ అయ్యేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వాళ్ళు కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. వాటిని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. అట్లాగే ఈ కాపీ ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ చేయడానికి మన యొక్క వెబ్సైట్లో కూడా ఈ కాపీ అందుబాటులో ఉంటుంది. మన వెబ్సైట్లో దీన్ని ఎలా డౌన్లోడ్ చేయాలో ఒకసారి చూద్దాం. గూగుల్లోకి వెళ్ళి W W W dot E D U info for all dot com అని టైప్ చేసి సెర్చ్ టైప్ చేస్తే డైరెక్ట్గా మనం మన యొక్క వెబ్సైట్లోకి వెళ్ళడం జరుగుతుంది. దీనిలో student corner right hand side ఉన్నటువంటి థర్డ్ ఐకాన్ అయినటువంటి సారీ ఫోర్త్ ఐకాన్ అయినటువంటి స్టూడెంట్ కార్నర్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి సెకండ్ ఐటమ్గా ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ముఖ్య సూచనలు అని చెప్పేసి బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్తో ఉన్నటువంటి పీడిఎఫ్ని దీనిలో అప్లోడ్ చేయడం జరిగింది. ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి దాన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ బ్లూ కలర్లో ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి పేజ్ ఏదైతే ఉందో అది డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా మన సైట్ నుంచి కూడా ఈ కాపీని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూద్దాం మనం. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి సమాధానాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ పేజీకి రెండు వైపులా రాయాలని, క్వశ్చన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మార్జిన్లో జాగ్రత్తగా వేయాలని చెప్పేసి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి అవసరమైన చోట మాత్రమే రఫ్ వర్క్ తప్పనిసరిగా పేజీ యొక్క బాటంలో అంటే కింది భాగంలో చేయాలని, ఆన్సర్స్ రఫ్ వర్క్ని ఒక గీత గీసి వేరు చేసి రఫ్ వర్క్ అని హెడ్డింగ్ రాయాలని చెప్పేసి అంటున్నారు. అంటే ఎక్కడైతే రఫ్ వర్క్ అని రాసామో ఆ రఫ్ వర్క్ పైన రఫ్ వర్క్ అని చెప్పేసి అండర్లైన్ చేసి ఆన్సరు రఫ్ వర్క్ని సపరేట్ చేసి రెండు విడివిడిగా కనపడేలా చూడాలి అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి అదనపు ఆన్సర్ బుక్లెట్లు అనేవి అందించబడవు. అంటే మీకు ఇరవై నాలుగు పేజీలు ఉన్నటువంటి బుక్లెట్ మాత్రమే ఇవ్వబడుతుంది. ఆ ఇరవై నాలుగు పేజీల్లోనే మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అది కాకుండా అదనంగా ఇంకొక బుక్లెట్స్ కానీ అడిషనల్ షీట్స్ కానీ ఇవ్వటం అనేది జరగదు. అట్లాగే ఈ ఇరవై నాలుగు పేజీలు ఉన్నటువంటి బుక్లెట్ ఏదైతే ఉందో దానిలో నుంచి ఏ ఒక్క పేజీని కూడా వేరు చేయకూడదు, దాని నుంచి ఏ పేజీని కూడా చించకూడదు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి క్లియర్గా చెప్తున్నారు. నెక్స్ట్ అట్లాగే మీకు అందించినటువంటి బుక్లెట్లో ఉన్నటువంటి ప్రతి పేజీలో కూడా ప్రతి పేజీకి మొత్తం ఇరవై నాలుగు లైన్లు ఉంటాయి. ఆ ఇరవై నాలుగు లైన్లో రాయాలి అని చెప్పేసి. నెక్స్ట్ ఒక క్వశ్చన్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ ఏం చేస్తూ ఏం చేస్తూ ఉంటారంటే జనరల్గా ఇంకో క్వశ్చన్కి ఆన్సర్ కొత్త పేజీలో స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో ప్రతి సమాధానాన్ని కొత్త పేజీలో ప్రారంభించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. నెక్స్ట్ తర్వాత మార్జిన్లో జవాబులు రాయొద్దు. మార్జిన్లో కేవలం మీరు ఏదైతే క్వశ్చన్కి ఆ క్వశ్చన్కి ఆన్సర్ రాయబోతున్నారో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ నెంబర్ మాత్రమే వేయాలి. నెక్స్ట్ అట్లాగే క్వశ్చన్కి ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బ్లూ లేదా బ్లాక్ పెన్తో మాత్రమే రాయాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రెడ్ పెన్ కానీ గ్రీన్ పెన్ కానీ ఇరవై నాలుగు పేజీల్లో అసలు ఎగ్జామ్లో రెడ్ పెన్ కానీ బ్లూ పెన్ కానీ సారీ గ్రీన్ పెన్ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదు అని చెప్పేసి క్లియర్గా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. నెక్స్ట్ అట్లాగే ఆన్సర్ బుక్లెట్ లేదా ఓఎంఆర్ షీట్లో మీ పేరు లేదా హాల్ టికెట్ నెంబర్ రాయకూడదు. మీకు ఇవ్వబడినటువంటి ఓఎంఆర్ షీట్లో ఆల్రెడీ మీ పేరుతోనే ఓఎంఆర్ ప్రింట్ అయ్యి వస్తుంది. అట్లాగే ఇరవై నాలుగు పేజీలు ఉన్నటువంటి ఆన్సర్ బుక్లెట్ ఏదైతుందో దానిలో ఎక్కడ కూడా మీరు హాల్ టికెట్ నెంబర్ వేయాల్సినటువంటి పరిస్థితి ఉండదు, వేయకూడదు. అట్లాగే మీ మీ పేరు ఏదైతే ఉందో పేరు కూడా ఎక్కడ రాయాల్సినటువంటి అవకాశం ఉండదు కాబట్టి రాయకూడదు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మీరు పరీక్ష హాల్లోనే కాగితపు షీట్లు, ముద్రించిన పుస్తకము, రాసిన, టైప్ చేసిన, సైక్లో స్టైల్ చేసినటువంటి లేక జిరాక్స్ షీట్లు వంటివి ఏదైనా నిషేధించబడినటువంటి మెటీరియల్ తీసుకురాకూడదు. అంటే వీటిని కాపీ సంబంధించిన మెటీరియల్స్ అంటాము. ఎటువంటి స్లిప్పులు కానీ ఆల్రెడీ ప్రింటెడ్ మెటీరియల్స్ కానీ జిరాక్స్ కాపీలు కానీ ఏవి కూడా ఇవన్నీ కూడా కాపీ కిందకు వస్తాయి, మాల్ ప్రాక్టీస్ కిందకు వస్తాయి. కాబట్టి ఇలాంటి రిటర్న్ మెటీరియల్ ఏదైతే ఉందో వాటిని ఎగ్జామినేషన్ హాల్లోకి తీసుకురాకూడదు అని చెప్తున్నారు. నెక్స్ట్ అట్లాగే మీరు ఆన్సర్లు రాసేటప్పుడు ఆ రాసే సమాధానాలు ఏవైతే ఉన్నాయో అవి అశ్లీల భాషలో ఉండకూడదు. అంటే బ్యాడ్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో వాటిని ఉపయోగించకూడదు. అట్లాగే ఎగ్జామినర్ని ఉద్దేశించి ఎవరైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి కానీ లేకపోతే అలాంటివి కనుక కనపడితే ఆన్సర్లు వాల్యూ చేసే సమయంలో మీ మీద డిసిప్లినరీ యాక్షన్స్ ఏవైతే ఉన్నాయి అంటే క్రమశిక్షణా చర్యలు అని చెప్పేసి అవి తీసుకుంటారు అని చెప్పేసి అంటున్నారు. అంటే కొంతమంది స్టూడెంట్స్ నా హెల్త్ బాగోలేదు, నేను చదవలేదు, నేను రాయలేకపోతున్నాను, దయచేసి నన్ను పాస్ చేయండి అని ఇట్లాంటివి టీచర్స్ని కొంతమందిని అశ్లీల భాషలో ఉపయోగిస్తూ రాయటం జరుగుతుందన్నమాట. అలాంటివి ఉపయోగించకూడదు. అలాంటివి కనుక ఉపయోగిస్తే వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు అని మనకు మెన్షన్ చేస్తున్నారు. నెక్స్ట్ తర్వాత ఎగ్జామ్ కంప్లీట్ అవ్వంగానే మీ యొక్క ఆన్సర్ బుక్లెట్ ఏదైతే ఉందో దాన్ని ఇరవై నాలుగు పేజీలు ఉన్నటువంటి answer booklet including O M R షీట్ని రూమ్కి వచ్చినటువంటి ఇన్విజిలేటర్కి అందచేయాల్సినటువంటి బాధ్యత స్టూడెంట్స్దే. అంటే ఖచ్చితంగా అది ఇచ్చేసిన తర్వాత రూమ్ నుంచి బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. పరీక్ష హాల్లో ఏదైనా సరే మిస్బిహేవ్ కనుక చేస్తే పరీక్ష హాల్లో మిస్బిహేవ్ కానీ చేస్తే పక్క వాళ్ళతో కానీ అక్కడ ఉన్నటువంటి టీచర్స్తో కానీ ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించినటువంటి చీఫ్ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఎగ్జామ్ నుంచి డిబార్ చేయటము. నెక్స్ట్ అట్లాగే ఏపీఎస్ఎస్సి బోర్డు ఏదైతే ఉందో వాళ్ళు తీసుకునేటువంటి క్రమశిక్షణ చర్యలు కూడా మీరు గురవుతారు అని చెప్పి మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఎగ్జామ్కి ఎనిమిది నలభై ఐదు గంటలకి అంటే పావుతక్కువ తొమ్మిదింటికల్లా ఎగ్జామ్ సెంటర్లో ఉండాలి. ఎగ్జామ్ సెంటర్కి వచ్చేటప్పుడు ఎటువంటి మొబైల్ ఫోన్స్ కానీ స్మార్ట్ వాచెస్ కానీ అంటే ఎటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ ఏమీ కూడా తీసుకురాకూడదు అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్తున్నారు. నెక్స్ట్ తర్వాత ఓఎంఆర్ షీట్పై మీ పేరు మరియు ఆ రోజు పరీక్షదే అని అని చెప్పేసి నిర్ధారించుకోవాలి. అంటే ఏ రోజుకి ఆ రోజు మీకు సపరేట్ ఓఎంఆర్ షీట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఓఎంఆర్ షీట్ ఇవ్వంగానే ఆ ఓఎంఆర్ షీట్లో ఉన్నది మీ పేరేనని, అట్లాగే ఆ రోజు జరుగుతున్న ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఓఎంఆర్ షీటే అని దానిలో ప్రింట్ అయి ఉంటాయి. అవి కరెక్టా కాదా అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆ రోజు ఎగ్జామ్దే అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకోవాలి. అట్లాగే ఓఎంఆర్ షీట్లో పార్ట్ వన్ పార్ట్ టూలు మాత్రమే నిర్దేశించబడినటువంటి కొన్ని బాక్సెస్ ఉంటాయి, వాటిలో మాత్రమే ఎగ్జామినేషన్ రూమ్ నెంబరు ఇట్లాంటివి మీరు రాయాల్సిన ఇన్ఫర్మేషన్ మాత్రమే రాయాలి. నెక్స్ట్ అట్లాగే full signature of the student అని చెప్పేసి మీకు ఇచ్చినటువంటి బాక్స్లో మాత్రమే సంతకం చేయాలి. కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తూ ఉంటారు, ఫుల్ సిగ్నేచర్ ఆఫ్ the స్టూడెంట్ని ఫుల్ సిగ్నేచర్ ఆఫ్ the ఇన్విజిలేటర్ల కాలంలో చేసేస్తూ ఉంటారు. కాబట్టి బిఫోర్ సైన్ బిఫోర్ సైన్ చేసే ముందు ఆ సైన్ చేసేది full signature of the student కాలంలో చేస్తున్నారా, full signature of the invigilators one two అని చెప్పేసి సింబల్స్ ఉంటాయి దాంట్లో చేస్తున్నారా అని చెప్పేసి ఒకటికి రెండు క్రా ఒకసారి ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. సో ఈ విధంగా పైన మనకి మెన్షన్ చేస్తున్నటువంటి బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇష్యూ చేసినటువంటి ఎస్ఎస్సి ముఖ్యమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవి. వీటిలన్నింటినీ కూడా స్టూడెంట్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీటన్నిటిని ఫాలో అవుతూ మంచి మార్క్స్తో మంచి గ్రేడ్లు సాధిస్తారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Take care, have a good day.